నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన ప్రణవనాదం ధారావాహిక నుండి 7వ భాగం వినేద్దామండి. 3 వారాల తర్వాత ఓ శనివారం రాత్రి 7 గంటలప్పుడు ప్రతాప్ ఆదోనిలో స్పందన ఇంటికొచ్చాడు. గేటు తీసుకుని లోపలికొస్తున్న అతన్ని చూస్తూనే వరండాలో కూర్చుని చదువుకుంటున్న కళ్యాణి క్రచ్ తీసుకుని లేచి నిలబడింది. రండి అంటూ లోపలికి నడిచింది. మంచినీళ్ళు ఇవ్వమంటారా అడిగింది. ఇవ్వు అన్నాడు భుజాన ఉన్న సంచిని సోఫా పక్కన పడేసి కూర్చుంటూ. కళ్యాణి వంటింట్లో నుంచి గ్లాస్తో మంచినీళ్లు తెచ్చి అతనికి ఎదురుగా టీపాయ్ మీద పెట్టింది. స్పందన లేదా? అక్క బయటికి వెళ్ళిందండి. ఎక్కడికి వెళ్ళింది? తెలీదు, మూర్తి మాస్టర్ వస్తే ఇద్దరు కలిసి వెళ్ళారు చెప్పింది. ప్రతాప్కు కోపం ముంచుకొచ్చింది. ఈలోగా దొడ్లో పనిచేసుకుంటున్న మాణిక్యం లోపలికొచ్చి ప్రతాప్ను చూస్తూనే, బావున్నారా బాబు, బాబుగారు ఎలా ఉన్నారు అని అడిగింది. అందరూ బాగానే ఉన్నారు, కానీ స్పందన ఎక్కడికి వెళ్ళింది? బాగా చీకటి పడింది విసురుగా అన్నాడు. తెలియదండి, ఒక్కతే వెళ్ళలేదులేండి అంది. అదే నేను అడుగుతున్నది, రాత్రిపూట పరాయి వాళ్ళతో తిరిగితే ఏం బాగుంటుందని. పెద్దగా అరుస్తున్నట్టే ఉంది ఆ కంఠం. పరాయి వాళ్ళు ఎవరున్నారండి ఇక్కడ? మూర్తి మాస్టారు తెలిసిన వారే కదా, బహుశా వాళ్ళింటికే వెళ్ళిందేమో. ఆలస్యంగా వస్తానని చెప్పి మరీ వెళ్ళింది కసిగా అంది కళ్యాణి. అక్కను ఎవరన్నా చిన్న మాట అన్నా కళ్యాణి సహించలేదు. కళ్యాణికి అతడన్నా అతడి మాటన్నా మంట. ఇంతకుముందు వచ్చినప్పుడు 1-2 సార్లు మాటల్లో తనను కుంటిది కుంటిది అనటం గుర్తుంది. అక్కకు కూడా అతడంటే ఏవగింపేనని తెలుసు. మాణిక్యం వంటింట్లోకి వెళ్ళిపోయింది. స్పందన మూర్తితోటి వెళ్ళింది అనే విషయమే ప్రతాప్కు బాగా కోపం తెప్పించింది. అయినా రాత్రిపూట వాళ్ళిద్దరూ అలా తిరుగుతూ ఉంటే నలుగురు చూసి ఏమనుకుంటారు? అక్కయ్య చెప్తూనే ఉంది వాళ్ళను ఒక కంట కనిపెట్టి ఉండమంటూ. తనను స్పందన నిర్లక్ష్యం చేయడానికే కారణం మూర్తి అయి ఉండొచ్చు. ఇక ఆలస్యం చేయకూడదు, అతడి స్థానం ఏదో అతడికి చూపించాలి. ఆ పైన తనను ఆవిడ గారు పెళ్లి చేసుకునేటందుకు ఇష్టపడుతున్నదో లేదో తేల్చుకోవాలి వెంటనే. కాదంటే ఏం చేయాలో తనకు తెలుసు. ముసలాయనదేముంది, మునగదీసు కూర్చున్నాడు, తొందరపడవద్దంటూ. ఆయనకు తెలిసి చావటం లేదు ఇక్కడ జరుగుతున్న భాగవతం. తనను కాదన్న తర్వాత కూడా ఆయన గారు ఆస్తినంతా ఆమెకే విల్లు రాశాడంటే తను తన అక్కయ్యే ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. అందుకే మొక్కగా ఉన్నప్పుడే తుంచేస్తే రేపు ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఈవిడేమో ఈ కుంటిదాన్ని ఒకదాన్ని నెత్తిన పెట్టుకుని పోషిస్తున్నది. లక్షలకు లక్షలు విలువ చేసే స్థలాన్ని ఆ గుప్తాకి దానం చేసింది. ఇవన్నీ తెలిసి చేస్తున్నదో తెలియక చేస్తున్నదో అర్థమే చావటం లేదు. లేక ఇలా చేయమని మూర్తి సలహా ఇస్తున్నాడో. ఈవిడగారు ప్రతిదానికి అతడి మీదే ఆధారపడుతున్నది.
ఆలోచనల్లో ఉన్న అతనికి మాణిక్యం కాఫీ తెచ్చిచ్చింది. రోజు ఇట్లాగే రాత్రిళ్ళు ఆయనతో పడి రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటుందా? అడిగాడు ప్రతాప్ కోపంగా కళ్యాణి వంక చూస్తూ. అతడి మాట తీరుకు కళ్యాణి కోపాన్ని ఆపుకోలేకపోయింది. తిరిగినా తప్పే ఉందండి, చిన్నప్పటి నుంచి తెలిసిన మనిషి, కలిసి చదువుకున్నారు అంది విసురుగా. ఇది అతడికి కొత్త విషయం. వాళ్ళిద్దరిది అంత స్నేహమా? ఎంత స్నేహమో తెలియదు కానీ స్నేహంగానే ఉంటారు అంది. మాణిక్యం కళ్యాణిని లోపలికి పిలిచింది, అతడితో అనవసరపు సంభాషణ పెట్టుకోవద్దని చెప్పటానికి. కళ్యాణి గోడవారగా క్రచ్చును చంక కింద పెట్టుకుని నడుస్తూ వంటగది వైపు వెళ్ళబోయింది. ఆగు అన్నాడు అరుస్తున్నట్లుగా ప్రతాప్. మాణిక్యం, నువ్వు వెళ్ళి ముందు అమ్మగారిని నేనొచ్చానని చెప్పి పిలుచుకురా అన్నాడు. మాణిక్యం మాట్లాడలేదు. కళ్యాణి వంటింట్లోకి వెళ్ళిపోయింది. నీకే చెప్పేది. ఎక్కడికని వెళ్ళి పిలుచుకురమ్మంటారు? వాళ్ళు గుడికి వెళ్లారో బజార్కి వెళ్లారో తెలియదు. మాణిక్యం సౌమ్యంగానే అంది. మూర్తింటికి వెళ్ళి అడుగు తెలుస్తుంది అన్నాడు విసురుగా. ఉన్నాడుగా తైనాతిలా ప్రతిదానికి తయారవుతాడు అన్నాడు. కళ్యాణి ఆ మాటకు కోపాన్ని నిగ్రహించుకోలేకపోయింది. విసురుగా క్రచ్చును టకటకా మోగించుకుంటూ హాల్లోకి వచ్చింది. వెనక మాణిక్యం వారిస్తున్నా వినకుండా. ఏమిటి అంటున్నారు? తైనాత ఆయన? మా తెలుగు మాస్టారంటే గుళ్ళో దేవుణ్ణి పూజించినట్లు పూజిస్తారు స్కూల్లో పిల్లలంతా. మీరన్నమాట మరెవరన్నా విన్నారంటే మీరు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండలేరు అంది కఠినంగా. ఏంటే వాగుతున్నావు కుంటిముండా, ఇంట్లో పడి మేస్తున్నది కాక మాకే ఎదురు తిరుగుతావా? రెండు పీకానంటే వెళ్ళి రోడ్డు మీద పడతావు అన్నాడు. మాణిక్యం తలుపు దగ్గర నిల్చుని అతడినే నోరు తెరుచుకు చూస్తున్నది. ఏది పీకు చూద్దాం, నీ సంగతంతా ప్రభాకర్ చెప్పాళ్లే నాకు అంది కసిగా. వాడెవడు? వాడు నీ తైనాత? విసురుగా లేచి నిలబడ్డాడు, జారిపోతున్న కళ్ళజోడును ముక్కు మీదకు నెట్టుకుంటూ. ఏం చెప్పాడే వాడేం చెప్పాడు? ఒళ్ళు కొవ్వెక్కి బలిసిపోతున్నావు, ఇద్దరిని కలిపి పాతేస్తాను విసురుగా అన్నాడు. ప్రభాకర్ని అప్పుడే మర్చిపోయావా? మా స్కూల్ క్రికెట్ టీం కెప్టెన్. ఓడిపోమ్మని డబ్బులిచ్చావట కదా మొన్న వచ్చినప్పుడు. వాడు నా క్లాస్మేటు. నువ్వు చేసిన ఆ వెధవ పని రహస్యంగా నాకు చెప్పాడు. మా స్కూల్ పిల్లలకు తెలిసిందంటే నిన్ను పట్టుకుని నీ జుట్టు తలా గుప్పుడు పీకి నీ చేతిలో పెడతారు, జాగ్రత్త అంది కళ్యాణి. ఏమన్నావు? మళ్ళాను? నిన్నిప్పుడే చంపేస్తాను, ఎవరు అడ్డొస్తాడో చూస్తాను భ్రష్టుముండా. ఎవరో కనిపారేస్తే మా ఇంట్లో పడి కుక్కలా తింటూ నన్నే అంటావా? అతడు రంకెలేస్తూ ముందుకొచ్చాడు, కళ్యాణి గొంతు పట్టుకుని పిసికెయ్యాలన్నంత కోపంగా. అతడు ఆవేశంతో వణిగిపోతున్నాడు. కళ్ళు చింత నిప్పుల్లా ఎర్రబడిపోయి ఉన్నాయి, తన రహస్యం బయటపడిందని తెలియటంతో.
ఇంకో అడుగు వేస్తే చేతి దూరంలోకి వస్తుందనగా గోడ కానుకుని నిల్చున్న కళ్యాణి మెరుపులా పక్కకు జరిగి క్రచ్చినెత్తి అతడి మోకాలు విరిగేలా పట్టుమని కొట్టింది. ఒకే దెబ్బకు అతడు నరాలన్నీ జివ్వున లాగగా కుప్పగా నేల మీద పడిపోయాడు. అమ్మా అని పెద్దగా అరుస్తూ. సరిగ్గా అతడి వెనకాలే మాణిక్యం నిలబడి ఉంది. ఆమె చేతిలో వంటింట్లో చిన్న రోలులో పచ్చడి నూరుకునే బండుంది. కళ్యాణి ఒక్క క్షణం ఆలస్యం చేసినా ఆ రోకలి బండ అతడి గోడను జార్చేసేది. కళ్యాణి కొట్టిన దెబ్బకు అతడికి కళ్ళు తిరగసాగాయి. అంత మసక మసక కనపడుతోంది. అప్పుడే గేటు చప్పుడు అవుతూ ఉండటంతో వంటింట్లోకి వెళ్ళి చేతిలోని బండను రోటి దగ్గర పెట్టి వెనక్కి వచ్చింది మాణిక్యం. కళ్యాణి ఇంకా గోడ కానుకునే నిల్చునుంది బిగుసుకుపోయి. స్పందనామూర్తి వరండా మెట్లు ఎక్కుతూ ఉండగానే మాణిక్యం త్వర త్వరగా ముందుకొచ్చి, రెండమ్మా తొందరగా, సమయానికి వచ్చారు, చిన్నబాబుగారు వచ్చారు, మెట్లు ఎక్కుతూ జారిపడ్డారు, ఇప్పుడే నీళ్లు చల్లి ముగ్గేశాను, కాలు జారిందల్లే ఉంది, మోకాలి దగ్గర విరిగిందేమోనని భయంగా ఉంది, లేవలేకపోతున్నారు, నేనే లోపలికి ఎత్తుకొచ్చి కూర్చోబెట్టాను అంది కంగారు పడుతున్నట్లుగా. వాళ్లను చూస్తూనే కళ్యాణి కోలుకుంది. వాళ్ళిద్దరూ పరిగెడుతున్నట్లుగా లోపలికొచ్చారు. ప్రతాప్ బాధతో కాలు పట్టుకుని మెలికలు తిరిగిపోతూ నేల మీద దొర్లుతున్నాడు. అతడి కంటి వెంట ఆ బాధను భరించలేనట్లుగా నీళ్లు కారుతున్నాయి. పెద్దగా మూలుగుతూ కేకలు పెడుతున్నాడు. ఆటో తీసుకొస్తారా, ఎవరైనా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం అంది స్పందన హడావుడిగా. కాలు విరిగుంటుందేమోనమ్మా, ఎక్స్రే తీస్తే మంచిది అంది మాణిక్యం పెద్దగానే. వాకిట్లో లైటు వేసే ఉందమ్మా, గడపంచును కాలేసినట్టున్నారు, ముందుకు తూలిపడ్డారు, పైమెట్టు అంచు మీదే మోకాలు పడటంతో విరిగి నరాలన్నీ లాగుతున్నట్లున్నాయి, పాపం బాధ భరించలేకుండా ఉన్నారు అంది మాణిక్యం సానుభూతిగా. మాణిక్యాన్ని కళ్యాణిని ఉరిమి ఉరిమి చూస్తున్నాడు అంత బాధలోను ప్రతాప్. నిజం చెప్పలేదు, నిజం చెబితే మరిన్ని విషయాలు బయటకొస్తాయి. టీమును ఓడిస్తే మూర్తి ఊపు తగ్గుతుందనే ఆశతో ఆ ప్రభాకర్ గాడిని ఒప్పించి డబ్బిచ్చాడు. ఆ దరిద్రుడు ఈ ముండక చెప్పాలా ఆ విషయం? మూర్తి హడావుడిగా బయటకు వెళ్ళి 10 నిమిషాల్లో ఆటో తీసుకొచ్చాడు. ఆటో అతన్ని లోపలికి పిలిచి ఒకవైపు అతను మరొక వైపు మూర్తి పట్టుకుని ప్రతాప్ను లేచి నించోబెట్టారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకురండి అంది స్పందన. విసురుగా ఆమె వైపుకు ముఖం తిప్పాడు గాని ముందుకైతే అడుగు వేయలేకపోయాడు. కాలెత్తినవాడు అమ్మా అంటూ మళ్ళీ నేల మీదకు జారిపోయాడు బాధతో. అక్క, దెబ్బ తగిలిన వైపు చంక కింద నా క్రచ్చు పెట్టుకుంటారేమో అడుగు అంది కళ్యాణి కసిగా. పెదవులు బిగించి కళ్ళు నిప్పులు కురిపిస్తూ ఆ అమ్మాయి వంక చూశాడు ప్రతాప్. నేనిప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళను, ఓ ట్యాక్సీ మాట్లాడండి, దాంట్లో పడుకుని హైదరాబాద్ వెళ్ళిపోతాను అన్నాడు చిరాగ్గా.
ముందెళ్ళి డాక్టర్కి చూపించుకోండి, ఫ్రాక్చర్ లేదంటే అట్లాగే వెళ్ళిపోదురు గాని పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ చేయించుకుని అంది స్పందన అనునయంగా. ఇంజెక్షన్ చేయించుకుని అటు నుంచి అటే ట్యాక్సీలో వెళ్ళిపోతాను. మీ ఇష్టం మూర్తిగారు, ఆయన ఎలా అంటే అలా చెయ్యండి అంటూనే బీరువా తెరిచి డబ్బు తెచ్చి మూర్తికిస్తూ, ఇది 5,000 ప్రతాప్దే, ప్రభాకర్కి ఇచ్చాడట కదా మన టీం ఓడిపోయేలా చూడమని. అతడు ఆ డబ్బులు తెచ్చి నాకు ఇచ్చాడు. ఇప్పుడు ఇలా మందులకి ట్యాక్సీలకి ఉపయోగపడుతుందిలేండి. సౌమ్యంగానే అన్న ఆ మాటల్లో ఎగతాళి ఎక్కువగా ఉంది. ప్రతాప్ ఆమె మాటలు వింటూనే బిగుసుకుపోయాడు. అతడి తల పూర్తిగా వాలిపోయింది. ఇక అక్కడ కూర్చోలేకపోయాడు. వాళ్ళు అతడిని ఎత్తుతూ ఉంటే ఎంత నొప్పిగా ఉన్నా సహకరిస్తూ లేచి నిలబడ్డాడు. అతడు ఆటోలో కూర్చున్న తర్వాత స్పందనే అంది, ప్రతాప్ గారు మీరు వచ్చి 2 రోజులుండి నొప్పి తగ్గిన తర్వాత వెళ్తేనే బాగుంటుంది. లేకపోతే చాలా దూరం ప్రయాణం చేయాలి, దారిలో ఇబ్బంది పడతారు, ఆలోచించుకోండి అంది. ఆమె మాటలు ప్రతాప్కి కారం పూస్తున్నట్లే ఉన్నాయి. ఆ పైన కళ్యాణి అన్న మాటలు గుర్తుకొచ్చాయి. మా స్కూల్ పిల్లలకు ఈ విషయం తెలిసిందంటే అందరూ కలిసి జుట్టు పీకి చేతిలో పెడతారని. అతనికి భయంతో ఒళ్ళు గగురు పొడిచింది. లేదు, నేను వెళ్ళిపోతాను అన్నాడు బిక్కమొహం వేసుకుని. మాణిక్యం సోఫా పక్కన ఉన్న అతడి సంచి తెచ్చి ఆటోలో పెట్టింది. ఆటో వెళ్ళగానే స్పందన మాణిక్యం లోపలికొచ్చారు. ఆ హాల్లో కళ్యాణి ఒంటరిగా గోడవార కూర్చుని వెక్కిళ్ళు పెట్టేలా ఏడుస్తున్నది. ఏమైంది అంది ఆదుర్దాగా స్పందన కళ్యాణి దగ్గరకు వెళ్తూ. మాణిక్యం నవ్వింది. ఏం కాలేదమ్మా అంటూ అతడు వచ్చిన దగ్గర నుంచి జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్పింది. స్పందన పకపకా నవ్వింది. మంచి పని చేశావు, నేను గనక వాడి మాటలు వినుంటే ఒక్క కాలు కాదే 2 కాళ్ళు విరగ్గొట్టేదాన్ని. వేధవన్నారు వేధవ, మన టీం ఓడిపోవాలని చూసేవాడు మనకి ఎంత శత్రువో మనకెంత హాని చేసేవాడో అర్థం చేసుకోండి. బాగా అయ్యింది, నువ్వేం భయపడకు, మంచి పని చేశావులే అంది కళ్యాణి పక్కనే కూర్చుని 2 చేతులతో దగ్గరకు తీసుకుంటూ అనునయంగా. రాత్రి 11 గంటలైనా స్పందనకు నిద్రపట్టలేదు. 10 గంటలకు పడుకోబోతూ ఉంటే ప్రతాప్ గుర్తుకొచ్చాడు. వారం రోజుల క్రితం అతడు వచ్చినప్పుడు కళ్యాణి చేసిన పని గుర్తుకురాగా నవ్వొచ్చింది. తర్వాత అప్పటి అతడి స్థితి చూసి జాలేసింది. అతడు కళ్యాణిని తనని మూర్తిని అన్న మాటలు మాణిక్యం చెప్పినప్పుడు మనసంతా అతడి మీద అసహ్యంతో నిండిపోయింది. తర్వాత ట్యాక్సీ మాట్లాడి అతడిని ఎక్కించి హైదరాబాద్ పంపి 10 గంటలప్పుడు వచ్చి చెప్పాడు మూర్తి. ఫ్రాక్చర్ అయితే లేదు, దెబ్బ మోకాలి నరాల మీద తగలటంతో బాగా నొప్పిగా ఉంది. 2-3 రోజుల్లో ఆ నొప్పి తగ్గిపోతుంది అన్నాడు డాక్టర్. మందులు రాసిచ్చాడు. ఆయన కూడా కొద్ది రోజులు ఇక్కడే విశ్రాంతి తీసుకుని వెళ్ళమన్నాడు. కానీ అతడు ఎందుకునో మొండిగా వెళ్ళిపోయాడు అన్నాడు. అప్పుడు చెప్పింది స్పందన మూర్తికి తాము లేనప్పుడు ఇంట్లో జరిగిన ఆ సంఘటన గురించి విపులంగా. అతడు అవాక్కయ్యాడు ఆ మాటలు వింటూనే.
నా మూలంగానే జరిగిందన్నమాట అన్నాడు విచారంగా. నిజమే, పెళ్లి చేసుకోకుండా మనం ఇలా తిరగటం భావ్యం కాదు. అతడు ఆపుకోలేక బయటపడ్డాడు. చాలామంది ఏమీ మాట్లాడలేక మౌనంగా మనల్ని చూసి వెనగ్గా నవ్వుకుంటూ ఉండుండాలి అన్నాడు. స్పందన చెప్పటంతో అప్పటికే కళ్యాణి తన గదిలోకి వెళ్ళి దీపం ఆర్పి పడుకుంది. మాణిక్యం కళ్యాణి మంచం పక్కన చాప వేసుకుని పడుకునుంది. మూర్తి ఆ మాటలు అనటంతో చటుక్కున లేచి నిలబడింది స్పందన. అతని ముందుకొచ్చి అతడి చేతిని పట్టుకుని ఎత్తి తన కళ్ళ మీద పెట్టుకుంటూ, ఈ చెయ్యే నా కళ్ళను ఎప్పుడూ తడవకుండా చూసుకోవలసింది, ఇంకెప్పుడు ఇలా అనొద్దు. లక్ష మంది లక్ష అనుకోనివ్వనేయండి, నేను భరించగలను. కానీ మీరొక్క మాటన్నా నేను తట్టుకోలేను. మీ చేతిలోనే నా ఆరో ప్రాణం ఉంది అంది విలవిల్లాడుతూ. ఆమె మాటలకు అతడు చెలించిపోయాడు. ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు తీసుకుని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఆత్మీయంగా. ఆమెకు దుఃఖం ఆగటం లేదు. చటుక్కున తల వంచి అతడి ఒడిలోకి వాలిపోతూ, నా చేతిని ఎన్నడూ విడిచిపెట్టనని వాగ్దానం చెయ్యండి అంది తన చేతిని చాచి అతడి అరచేతిని గట్టిగా పట్టుకుంటూ. ఆమె ఆవేశానికి ఆవేదనకు ఉపశమనం కలిగేలా భుజం తడుతూ, నువ్వు భయపడాల్సింది బాధపడాల్సింది ఏమీ లేదు. నేను నీకు ఎలా ఆరో ప్రాణమో నాకు ఆరు ప్రాణాలు నువ్వే అన్నాడు. ఓకే, కష్టతరమైన ప్రారంభం సుఖమైన ముగింపుకు దారితీస్తుందని నమ్మేవాళ్లలో నేనొకణ్ణి. నీ ప్రేమ, నీకు నా మీద ఉన్న నమ్మకమే నా జీవితంలో నేను పొందే గొప్ప సుఖం అన్నాడు తన్మయంగా కళ్ళు మూసుకుని. ఇక ఒక్క క్షణం కూడా అతడు అక్కడ ఉండలేదు. లేచి వడివడిగా తలుపు దాటి గేటు దాటి రోడ్డు మీద కాలు పెట్టాడు. చాలాసేపు అతడు వెళ్ళిన వైపే శూన్యంలోకి చూస్తున్నట్లుగా కనురెప్పలార్పకుండా చూస్తూ ఉండిపోయింది స్పందన. తర్వాత తలుపులన్నీ వేసి అమ్మకు అవ్వకు దండం పెట్టుకుని వచ్చి పడుకునేటప్పటికి 11 దాటింది. ఆ సంఘటన జరిగి వారం రోజులైనా ఇంకా ఆమె పూర్తిగా మర్చిపోలేకపోతున్నది. మనసుకు సాంత్వన చేకూర్చుకోలేకపోతున్నది. మనసంతా వికలమవుతున్నది. తన తండ్రి తన జీవితంలోకి అనుకోకుండా ప్రవేశించి తన భవిష్యత్తుని అల్లకల్లోలం చేస్తున్నాడా అనిపించగా వేదన కలుగుతున్నది. తన తల్లి ఏనాడూ సుఖం పొందలేదు. ఆమె జీవితం ఆయన మూలకంగా కంటకప్రాయమే అయ్యింది. సరే, ఏదో విధంగా కోలుకుని శారీరక సుఖాలను త్యజించి మానసిక ఆనందంతోనే జీవితాన్ని గడిపి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన వెంటనే తన జీవితంలోకి ఈయన ప్రవేశించటం తనకు క్షణికానందాన్నే మిగిల్చింది. కళ్ళెత్తి చికాగ్గా గోడకున్న గడియారం వంక చూసింది. 12:30 అయింది. నిద్రొచ్చే సూచనలు కనపడటం లేదు. లేచి మంచం పక్కగా చాప వేసుకుని బాసం పట్టు వేసుకుని కూర్చుంది. ఎదురుగా గోడ మీద తల్లి ఫోటో, లక్ష్మమ్మ అవ్వ ఫోటో. తనివి తీరా వాటిని చూసి కళ్ళు మూసుకుంది ఓంకారం జపిస్తూ. ఆమె ఎంతసేపు అలా కూర్చుందో ఆమెకే తెలియదు.
తర్వాత పడుకున్న తెల్లవార్లు కలత నిద్రే, తెలియని ఆవేదన, జరగకూడనిది ఏదైనా జరగబోతున్నదా అన్నట్లుగా. ఎండెక్కిన తర్వాతగానే మెళుకువ రాలేదు. కళ్ళు తెరిచి గోడ గడియారం వంక చూస్తే 7 గంటలైనట్లుగా గమనించింది. వడివడిగా లేచింది. మాణిక్యం ముందే లేచినా ఆమె గాఢ నిద్రలో ఉన్న తీరు చూసి లేపలేదు. ఆ రోజు ఆదివారం అవటంతో. ముఖం కడుక్కుని కాఫీ తాగుతూ ఉంటే ఫోన్ మోగింది. చేసింది ప్రతాప్. స్పందన, రాత్రి బావకు లైట్గా అటాక్ వచ్చింది. మా ఇంటికి దగ్గరలో ఉన్న ఓ సూపర్ స్పెషాలిటీస్ ఆసుపత్రిలో చేర్చాం. ఆయన కులాసాగానే ఉన్నారు. తర్వాత నీకు చెప్పలేదనే నెపం వేస్తావేమోనని ఫోన్ చేస్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఎట్లా ఉంది? కంగారుగా అడిగింది. ఎక్కువగా రాలేదని చెప్పాను కదా, డాక్టర్లు ఏం ప్రమాదం లేదన్నారులే. నువ్వు చూడాలనుకుంటే వీలు చూసుకుని రావచ్చు, హడావుడేమీ లేదు. ఆయన్ను ఇంటెన్సివ్ కేర్లో ఉంచారు, ఎవరిని లోపలికి రానియటం లేదు. ఆ కంఠం చాలా నిర్లక్ష్యంగా ఉన్నట్లు అనిపించగా విచలితురాలయ్యింది స్పందన. నువ్వు వద్దామనుకుంటే నాకు ఫోన్ చేస్తే నేను బస్టాండ్కి వస్తాను. ఇక్కడ ఆటోల స్ట్రైక్ జరుగుతున్నది, ఇబ్బంది పడతావేమోనని చెప్తున్నాను. మీ ఇంటికొస్తే నన్ను అవమానించినట్లుగా ఇక్కడ నిన్నెవరూ అవమానించరు. నీ ఇష్టం. నీకు స్కూటర్ మీద నాతో రావటానికి అభ్యంతరం అయితే సరే. అతడి మాటల్లో తన మీద అతనికున్న కోపం స్పష్టంగా వ్యక్తం అవుతున్నా ఆమె పట్టించుకునే స్థితిలో లేదు. తండ్రికి ఎలా ఉన్నదో అన్నది ఆమె ఆవేదన. మనసంతా కలుషితమవ్వగా అటు పక్కన అతడు ఫోన్ పెట్టేసిన రిసీవర్ను అలాగే పట్టుకుని కూర్చుండిపోయింది చాలాసేపు. కొద్దిసేపటికి కోలుకుని సెల్ తీసి ఆయన నెంబర్కు చేసింది. అది ఆఫ్లో ఉంది. వెంటనే మూర్తి కోసం మాణిక్యాన్ని పంపించింది వాళ్ళింటికి. అతడు పావు గంటలోనే వచ్చాడు. నాన్నకు హార్ట్ అటాక్ వచ్చిందిట, ప్రతాప్ ఫోన్ చేశాడు, వెంటనే వెళ్ళాలి. అయ్యో ఎలా ఉందిట అడిగాడు. లైట్గానే వస్తే అక్కడేదో నర్సింగ్ హోంలో చేర్చారట. నా భయం అది కాదు, ఆ ప్రతాప్ ఓ త్రాచుపాము. మొన్న ఇక్కడ గొడవ జరిగింది కదా, దానికి ప్రతీకారం తీర్చుకోవటానికి గాను ఈ మిషతో నన్ను అక్కడికి రప్పిస్తున్నాడా అని. ఆయన అసలు నిజంగా ఆసుపత్రిలో చేర్చారా అని నాకు అనుమానంగా ఉంది అతడి నిర్లక్ష్యపు మాటలు వింటూ ఉంటే అంది దిగులుగా మూర్తిని చూస్తూ. మీ నాన్నగారి దగ్గర సెల్ ఉంది కదా, ఫోన్ చేయండి అన్నాడు. చేశాను, అది ఆఫ్లో ఉంది. అయితే మరేం చేద్దామని? మీరు రాకూడదు, ఇద్దరం కలిసే వెళ్దాము. అది అతడికి మరింత కోపం తెప్పిస్తుందేమో. రానియండి, మనకొచ్చే నష్టమేముంది, మీరుంటే నాకు ధైర్యం, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలననే నమ్మకం. ఒక పని చేద్దాం, రాను పోను కారు మాట్లాడండి, చూసి వీలైనంత తొందరలో వచ్చేద్దాము. అక్కడ ఆటోల స్ట్రైక్ జరుగుతున్నదట అంది. కాస్త ఇబ్బందిగా చూశాడు మూర్తి స్పందన వంక. ఎవ్వరు ఏమనుకున్నా సరే మనిద్దరం ఒకటే అనుకున్నప్పుడు ఎవరి గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరు తయారై మనకు ఎప్పుడు వచ్చే డ్రైవర్నే కారు తీసుకురమ్మనండి. అక్కడ ఏం జరిగినా మనకు మరో మనిషి అండుంటుంది అంది.
వాడి మొహం, ఆ ప్రతాప్ గాడు మనల్ని ఏం చేస్తాడు గాని వెళ్దాం పదండి, ఎలాగూ ఈరోజు సెలవే, అవసరం వస్తే ఉండి రేపు రాత్రికి బయలుదేరదాము. సుచిత్ర మేడంని పిలిచి స్కూల్ అప్పచెప్పండి, అమ్మ ఎప్పుడు బయటికి వెళ్ళినా ఆమెనే ఇన్ఛార్జి చేసి వెళ్తూ ఉండేది అన్నాడు. తర్వాత గంటలోనే అక్కడ ఏర్పాట్లన్నీ చేసి ఇద్దరు కారులో బయలుదేరారు. హైదరాబాదు వెళ్ళేటప్పటికి 3 గంటలైంది. సరాసరి నల్లగుంటలో ఉన్న తండ్రి ఇంటికే వెళ్లారు. వసుంధర, ప్రతాప్ ఇంట్లోనే ఉన్నారు. స్పందనకు అర్థం కాలేదు, ఆయన ఆసుపత్రిలో ఉండగా వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఎందుకు ఉండిపోయారు. కారు దిగి వసుంధర దగ్గరకు వడివడిగా వెళ్ళి ఎలా ఉంది వారికి అని అడిగింది ఆతృతగా. ప్రస్తుతం ఇంటెన్సివ్ కేర్లో ఉంచారు. మనసు కలుషితమైనప్పుడే ఇలాంటి అనర్థాలు నెత్తికి శనిలా చుట్టుకుంటుంటాయి. ఆయన ఎంతో ధైర్యస్తులు కాబట్టే తట్టుకుని బయటపడగలిగారు. బహుశా ఈ రాత్రికి రూముకు పంపించవచ్చు. దగ్గర ఎవరూ ఉండటానికి వీల్లేదంటే బయట వరండాలో కూర్చుని ఏం చేస్తామని మేం వెళ్ళలేదు అంది. ఆమె మాటలకు కించిత్ అసహనంగా కదిలింది స్పందన. ఆదోని నుంచి కారులో వచ్చారా అడిగాడు మూర్తినే చూస్తూ ప్రతాప్ ముఖం చిట్లించి. స్పందన గారు గాబరా పడుతుంటేను కారులో తీసుకొచ్చాను, బస్సులో ఆలస్యం అవుతుందని అన్నాడు మూర్తి. అంతా లోపలికి వెళ్లారు. మొహం కడుక్కో, కాఫీ కలుపుతాను, ఇదిగో నీ గది తాళం చెవి అంటూ తన గది తాళం చెవి తెచ్చి చేతిలో పెట్టి వంటింట్లోకి వెళ్ళిపోయింది వసుంధర. ఎందుకో ఆ వాతావరణం తుఫాను ముందు సముద్రంలా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపించింది స్పందనకు. అక్కడ ఉండబుద్ధి కావటం లేదు. త్వరగా వెళ్ళి ఆసుపత్రిలో ఉన్న తండ్రిని చూడాలనిపిస్తున్నది. అసలు ఆదోనిలో ప్రతాప్ వచ్చిన రోజు జరిగిన దానికి ప్రతీకారంగానే తన తండ్రికి స్ట్రోక్ వచ్చిందంటూ పిలిచాడని అనుమానించిన తనకు ఆయన ఆసుపత్రిలో ఉన్నాడని చెప్పి వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉండటం ఆ అనుమానాన్ని బలపరుస్తున్నది. ఆ పైన లోపలికి వెళ్తూ ఉండగానే ఇద్దరూ మీద పడి తగువులాడతారేమోనని కలవరపడింది. కానీ వాళ్ళు ఒక్క మాట కూడా అక్కడి విషయం మాట్లాడకపోవటంతో క్రికెట్ విషయంలో ప్రతాప్ చేసిన తప్పుడు పనికి సిగ్గుపడుతున్నారేమో అని మరో ఆలోచన వచ్చింది ఆమెకు. స్పందన ఆమె గదిలోకి వెళ్తూ ఉంటే ప్రతాప్ మూర్తిని తీసుకుని తన గదిలోకి వెళ్ళాడు. ఎంత కారులో వచ్చినా 6 గంటల ప్రయాణంతో చాలా చికాగ్గా ఉండటంతో ఆ గదిలోకి వెళ్తూనే తలుపులు మూసి బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె తయారయ్యేటప్పటికి పావు గంట పట్టింది. డ్రెస్సింగ్ టేబుల్ మీద అంతకు ముందున్న సామాన్లు ఏవీ లేవు. బీరువా తెరిచి తన బట్టలు తీసుకుంటూ గమనించింది. ఆ రోజు వాళ్ళిచ్చిన కొత్త చీర పెట్టి ఉన్న అట్టపెట్టలేదు. ఆమె ఇచ్చిన 3 పేటల చంద్రహారము లేదు. స్పందనకు గుండె దడదడలాడింది. తలుపులకు తాళాలు వేసున్నా ఆ గదిలో పెట్టినవి ఏమైనాయో తెలియటం లేదు. ఆమె మనసు ఎందుకునో కీడును శంకిస్తోంది. కొద్ది క్షణాల్లో తుఫాను రాబోతున్నట్లే ఉంది. తన బ్యాగులో ఉన్న దువ్వెన తీసుకుని తలదూకుంది. కుంకుమ డబ్బా తీసి బొట్టు పెట్టుకుంది. బయటకొస్తూ ఉండగా వసుంధర గదిలోకి వచ్చింది.
గదిలో దుమ్ము కొట్టుకుపోతుందేమోనని పని మనిషి చేత రోజు ఊడిపిస్తున్నాను. వాళ్లను నమ్మటానికి వీల్లేదు. అందుకే చీరను గొలుసును తీసి నా బీరువాలో పెట్టాను అంది. మంచి పని చేశారు అంది చిరునవ్వుతో స్పందన. కానీ డ్రెస్సింగ్ టేబుల్ మీద నుంచి దువ్వెనతో సహా చిన్న చిన్న వాటిని కూడా తీసివేయాల్సిన అవసరం ఏమొచ్చిందో అర్థం కాలేదు. 7వ భాగం సమాప్తం. 8వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.